హాయ్ అండి, నమస్తే. palleturu ruchulu Purnani మాట్లాడుతున్నానండి. ఈరోజు రెసిపీ fruit సలాడ్ చేస్తున్నానండి. మన ఇంట్లో ఉండే ఫ్రూట్స్తోనే సలాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఫ్రూట్స్ అయితే అరటిపండు, బొప్పాయి, దానిమ్మ, యాపిల్, ఒక అర లీటర్ వరకు పాల ప్యాకెట్. ఇక్కడ మెయిన్గా ఈ పౌడర్ ఉండాలండి, కస్టర్డ్ పౌడర్. వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ ఫ్రూట్ సలాడ్ పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ సలాడ్ పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే రెసిపీ.
ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కొద్దిగా పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిగతా పాలను గ్యాస్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి.
ఇక్కడ నేను అర లీటర్ పాలకి కొలతలతో చేస్తున్నాను. ఇప్పుడు బౌల్లోకి పాలు తీసుకున్నాం కదా, అందులోకి రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పాలు మరుగుతున్నాయి కదా, ఇలా ఒక రెండు నిమిషాల వరకు పాలు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లో నాలుగు స్పూన్లు పంచదార వేసుకొని పంచదార కరిగేంత వరకు మరిగించాలి. నేను ఇక్కడ అర లీటర్ పాలకి నాలుగు చెంచాలు పంచదార, రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఇలా కరెక్ట్గా సరిపోతుంది. మీకు తీపి స్వీట్ కావాలన్న వాళ్ళకి ఈ స్వీట్ సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకో స్పూను పంచదార ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న ఈ పాలల్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. కొద్దిగా చిక్కపడుతుంది. ఎక్కువగా చిక్కబడేంత వరకు ఉంచకూడదండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ స్టేజ్ వచ్చేంత వరకు చిక్కబడితే చాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ పీసెస్ అన్నిటిని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న సలాడ్ని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రూట్ సలాడ్ని మనం ఇంట్లో పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న ఈ సలాడ్ని చల్ల చల్లగా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.